Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన రెసిపీ నోరూరించే ఆవకాయ పచ్చడండి. ఫస్ట్ టైం చేసేవారు కూడా ఎన్ని కేజీలైనా ఈజీగా పెట్టేలాగా కరెక్ట్ అయిన కొలతలతో ఈరోజు మామిడికాయ ఊరగాయని పెట్టేసుకుందాం. ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మామిడికాయ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. ముందుగా ఆవకాయకి సరిపోయే పుల్ల మామిడికాయలను తెచ్చుకొని వాటర్లో వేసేసి ఒక ఇరవై నిమిషాల పాటు అలాగే వదిలేసి రెండు మూడు సార్లు వాటర్ని మారుస్తూ శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని సపరేట్గా ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇలాగే అన్ని మామిడికాయలను కూడా కడిగేసుకొని వాటర్లో తడి లేకుండా కాటన్ క్లాత్తో నీట్గా తుడిచేయాలి. ఇలా మొత్తం మామిడికాయలన్నిటినీ కూడా తుడిచేసుకోవాలి. నేను ఇక్కడ ఆవకాయకి బయట కొట్టించడం లేదండి, మేము ఇంట్లోనే మామిడికాయ ముక్కలని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఒక చిన్న చెక్క పెట్టేసుకున్నామంటే ఈజీగా మనం ఇంట్లోనే మామిడికాయ ముక్కల్ని కొట్టేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. లోపల ఉన్న జీడిని కూడా తీసేసుకోవాలి. ఇలా తీసేసి మనకు ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజులో ముక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీనో కదా. ఇలా మొత్తం మామిడికాయలన్నీ ముక్కలుగా కట్ చేసుకొని ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని కాటన్ క్లాత్ మీద మామిడికాయ ముక్కలన్నీ ఆరబెట్టుకోవాలి. అరగంట పాటు ఫ్యాన్ కింద ముక్కలన్నిటినీ ఆరబెట్టుకున్న తర్వాత ఒక వెడల్పాటి బేషన్ పెట్టుకొని ఏదైనా కప్పు కానీ ఏదైనా గిన్నె కొలతలతో మామిడికాయ ముక్కలన్నీ కొలుచుకోవాలి. అందరి దగ్గర వేయింగ్ మిషన్ ఉండదు కదండి, అందుకే మామిడికాయ ముక్కల్ని నేను ఇలా కప్పుతో కొలుస్తున్నాను. మీరు ఏదైనా గిన్నెతో అయినా కూడా కొలుచుకోవచ్చు. నాకు ఇక్కడ నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలు అయ్యాయి. మామిడికాయ ఊరగాయకి నేను ఇక్కడ నువ్వుల నూనె వాడుతున్నానండి. నువ్వుల నూనె అయితే కమ్మని రుచి వస్తుంది, హెల్త్ కూడా మంచిది కదా. నువ్వుల నూనె నచ్చకపోతే పల్లి నూనె అయినా కూడా ఊరగాయకి వాడుకోవచ్చు. ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి రెండు కప్పుల ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ను వేసేసుకుందాం. ఆయిల్ బాగా కాగేంత వరకు మరిగించుకోవాలి.
చూడండి, ఆయిల్ అంతా ఇలా పొగలు వచ్చేలాగా మరిగించుకోవాలి. స్టవ్ ఆపేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక గుప్పెడంతా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. ఆయిల్ చల్లగా అయ్యే లోపల కరివేపాకు కూడా క్రిస్పీగా తయారైపోతుంది. ఈ లోపల కారము, సాల్టు, ఆవాల పొడి ఇవన్నీ కూడా ఒక గిన్నెలో కలిపేసుకుందాం. ఊరగాయకి బయట కొనే కారం కాకుండా ఇంట్లోనే నేను కారం పొడిని ప్రిపేర్ చేస్తానండి. మిర్చిని తెచ్చేసుకొని ఒక రెండు రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత ఇలా రెండుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే కారం పొడి మెత్తగా వచ్చేస్తుందండి. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఊరగాయకి కారం పొడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మెత్తగా మిక్సీ అయిపోయింది కదా. ఒక గిన్నె పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ ముక్కలను కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కారం పొడిని వేసుకోవాలి. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు కారం పొడి వేసేసుకోవాలి. అదే కప్పుతో కల్లుప్పుని మిక్సీ పట్టేసి హాఫ్ కప్పు సాల్ట్ వేస్తున్నానండి. మీరు నార్మల్ సాల్ట్ వేసేటట్లయితే కొంచెం తగ్గించుకొని వేసేసుకోవచ్చు. నార్మల్ సాల్ట్లో సాల్ట్నెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. సాల్ట్ను కూడా వేసేసుకుందాం. అదే కప్పుతో ఆవాలని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఆవాల పొడిని పావు కప్పు వేసేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు మెత్తగా మిక్సీ పట్టిన మెంతుల పౌడర్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని మామిడికాయ ముక్కల్లో వేసేసుకుందాం. మామిడికాయ ముక్కలకి ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఆవాల పొడి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ లోపల మనకు ఆయిల్ కూడా చల్లగా అయిపోయింది. చూడండి, కరివేపాకు క్రిస్పీగా అయిపోయింది కదా. ఆయిల్ మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి. ముక్కలకంతా ఆయిల్ కలిసేలాగా కలిపేసుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని ఒక పావు కప్పు వెల్లుల్లిపాయలను వేసేసుకొని కలిపేసుకుందాం.
ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీలో కానీ మామిడికాయ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను. ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా గెరటితో ఇలా అణిచివేయాలి. మూత పెట్టేసి ఒక మూడు రోజుల పాటు రెస్ట్ ఇవ్వాలి. మూడు రోజుల తర్వాత చూద్దాం. వావ్, ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఊరగాయ ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. నాకైతే సరిగ్గా సరిపోయిందండి. మనం వేసుకున్న కారం కానీ ఉప్పు కానీ ఆవాల పొడి, మెంతుల పొడి అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఏ మాత్రం ఏది తక్కువ లేదు, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఏమైనా తక్కువ అనిపిస్తే మూడు రోజుల తర్వాత కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఊరగాయనంతా మొత్తం బాగా కలిసేలాగా కింది నుంచి పై వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఏదైనా జాడీలోకి కానీ లేదంటే గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఈ మామిడికాయ ఊరగాయ సంవత్సరం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఎన్ని కేజీలైనా కూడా ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా ఊరగాయని పెట్టుకోవచ్చు. చూశారు కదండి మామిడికాయ ఊరగాయ. ఈ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.